నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అధికార పక్షం ముందు ప్రతిపక్షం ఎప్పుడు బింకంగా ఉంటుంది. మరోవైపు అధికార పార్టీలో ఉన్నటువంటి తప్పిదాలనే ప్రతిపక్షం ఎప్పుడు కూడా ఎత్తి చూపుతుంటుంది, లోపాలను ప్రశ్నిస్తూ ఉంటుంది, ప్రజలపై తప్పు చేస్తున్నటువంటి వాటన్నింటినీ కూడా ప్రశ్నిస్తుంటుంది. కానీ అది కేంద్రమైన రాష్ట్రమైనా ఇదే రాజకీయ పంతా కొనసాగుతుంది. కానీ ఇదంతా కూడా ఒకటే రాజకీయ మూస పద్ధతిలో కొనసాగుతుంది. కానీ మంచి చేసినా చెడు చేసినా అధికార పక్షం పైన ప్రతిపక్షం సహజంగా ఎప్పుడు కూడా నిప్పులు జరుగుతూ ఉంటుంది. ఒకవేళ తమ తప్పే ఉన్నా ప్రతిపక్షాలు అంగీకరించవు, పైగా ఎదురుదాడి చేస్తాయి. సో ఇప్పుడు ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి రాజకీయమే జరుగుతుంది. కానీ ఇతర రాష్ట్రాల్లోనూ కూడా ఇలాంటి రాజకీయాలే ఉంటాయి వాస్తవానికి కూడా. కానీ అసలు ప్రతిపక్షం అన్నదే సర్కారు తప్పులు ఎత్తి చూపేందుకు తప్ప తమ తప్పులు ఎంచుకునేందుకు కాదని చెప్పొచ్చు స్పష్టంగా. అయితే ఇట్లాంటి వ్యవహారాల్లో రాహుల్ గాంధీ తనకు కొంత ఇమీడియట్ ప్రత్యర్థి అయినటువంటి మోడీ ముందు అవును మేము తప్పు చేశాం అని ఒప్పుకున్నారు. ఇది చిత్రమే అనిపించవచ్చు, కానీ వాస్తవానికి ఆయనలో ఉన్నటువంటి నిజాయితీ గల లీడర్గా మనం అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే తాజాగా లోక్సభలో సోమవారం ప్రసంగించినటువంటి రాహుల్ గాంధీ నిరుద్యోగ సమస్యలపైన ఆయన స్పందించారు, ప్రజా ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దేశంలో నిరుద్యోగం మర్రి చెట్లు ఊడల్లా దిగుతున్నాయని ఆయన పేర్కొన్నారు పార్లమెంట్ సాక్షిగా. దీనికి అడ్డుకట్ట పడడం లేదన్నారు. అదే సమయంలో గత Congress హయాంలో ఏదైతే యూపీఏ ప్రభుత్వం కూడా రెండు టర్ముల్లో కూడా నిరుద్యోగం పైన సరైనటువంటి విధంగా తాము దృష్టి పెట్టలేకపోయామని వాస్తవాన్ని రాహుల్ గాంధీ ఒప్పుకున్నారు. దీనివల్ల నిరుద్యోగం మరింతగా పెరిగిందన్నారు. ఈ విషయం చెప్పేందుకు నేను బాధపడటం లేదు, గత యూపీఏ హయాంలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించలేకపోయామని రాహుల్ గాంధీ స్పష్టంగా పార్లమెంట్ సాక్షిగానే చెప్పారు. ఈ సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ సభలోనే ఉన్నారు. రాహుల్ చేసినటువంటి వ్యాఖ్యలకు ఆయన ముసిముసిగా నవ్వుకున్నారు. అయితే అనంతరం రాహుల్ ప్రస్తుత మోదీ సర్కార్ కూడా నిరుద్యోగాన్ని పరిష్కరించకపోలేకపోతుందని ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అదేవిధంగా ప్రధాని చేపట్టినటువంటి మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం బాగుందని కూడా రాహుల్ పొగడ్తలు కురిపించారు. కానీ ప్రధాని ఈ కార్యక్రమం కోసం ఎంతో కృషి చేశారని కూడా చెప్పారు. ఈ విషయంలో తాను ప్రధానిని తప్పు పట్టడం లేదన్నారు. కానీ మేక్ ఇన్ ఇండియా మాత్రం విఫలమైందన్నారు. మొత్తానికి తాజాగా పార్లమెంట్లో వాడివేడిగా సాగుతున్నటువంటి సమావేశాలు కనుక చూస్తే రాహుల్ చేసినటువంటి ప్రసంగం ఆశాంతం ఆకట్టుకుంది, కొంత సుతిమెత్తగా సాగిందని చెప్పాలి. కారణాలు ఏమైనా రాహుల్ మెత్తబడ్డారన్న విషయం పైన Congress వర్గాలు విస్మయం వ్యక్తం చేయడం గమనార్హం. కానీ వాస్తవానికి ఇవాళ నరేంద్ర మోదీ ముందే తప్పులు ఒప్పుకున్న తర్వాత రాహుల్ గాంధీ ఉన్నటువంటి నిజాయితీ ఒకసారిగా ప్రజలు చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు మోదీ కూడా ఖచ్చితంగా మేక్ ఇన్ ఇండియా ఎందుకు ఫెయిల్ అయింది, ఏ విధంగా ఉద్యోగ కల్పన కల్పించలేకపోతుందో ఒకసారి పునరాలోచించుకోవాల్సినటువంటి అవసరం కూడా కనిపిస్తుంది. మరోవైపు కొంత రాహుల్ గాంధీ వ్యాఖ్యల నేపథ్యంలో బీజేపీ వాళ్ళు కూడా కొంత యూపీఏ ప్రభుత్వంలో వైఫల్యాలని, తప్పుల్ని రాహులే ఒప్పుకున్నాడు కాబట్టి వాళ్ళు కూడా కొంత కౌంటర్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more news please watch hashtag.